Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అలా పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో ఏంటిదంటే ఫ్రెండ్స్, నేను ఈరోజు పిల్లలకి స్కూల్ ఉండడం ఏమో కానీ హాలిడేస్ ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. వన్ డే స్కూల్కి వెళ్తారు, వన్ డే హాలిడే ఉంటుంది. నిన్న స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఇవాళ రంజాన్ అని చెప్పేసి ఇవాళ హాలిడే ఉంది. సో అందుకని చెప్పేసి అత్తమ్మనైతే పొద్దున ఆరు గంటలకే పొట్టు తీయ మొక్కజొన్న పొట్టు తీయడానికి అయితే వెళ్ళింది. రోజు వంద రోజుల పనికి వెళ్ళేదన్నమాట. సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా అన్నం కూర వండి వెళ్ళేది. నేను పిల్లల్ని రెడీ చేసుకుంటూ ఉండేది. కాకపోతే ఇవాళ మాత్రం ఏం పని చేయలేదన్నమాట. అంటే వంట కాడికి పోలేదు. ఒక గ్లాస్ అయితే రైస్ పెట్టుకొని వెళ్ళింది, ఒక టిఫిన్ మందం. సో అంతే. ఇప్పుడు మేము ఇంట్లో వరకు నేను ఇవాళ ఫస్ట్ టైం కూర వండుతున్నా అన్నమాట. ఏం కూర వండుతున్నా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకొకటి మదర్ అండ్ డాటర్స్ డ్రెస్సులు అయితే త్రీ సెట్స్ అయితే డ్రెస్సెస్ అయితే కుడుతున్నా. రెండు సెట్లు అయితే కుట్టడం అయిపోయింది. కట్టింగ్ అయితే చూపించలేకపోయినా, ఎందుకనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందుకని చెప్పేసి ఇంకొక డ్రెస్ కుడుతున్నా, మీతోటి షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. అందుకని వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రైస్ అయితే కడిగి పెట్టిన, గోరుచిక్కుడు కర్రీ అయితే వండిన ఫ్రెండ్స్. తర్వాత అన్నం వండుకోవచ్చని కూరనైతే వండిన. అత్తమ్మనైతే కొన్ని బియ్యం పెట్టుకోపోయింది. ఇందులోకి వెళ్ళి కొంచెం టిఫిన్ పెట్టుకోపోయింది. టిఫిన్కి అయితే కూర పచ్చడి పెట్టుకోపోయినట్టున్నది. అంత పొద్దున కూర వండలేదు. ఇవైతే బచ్చాలు ఫ్రెండ్స్. టిఫిన్ ఏం చేయలేదన్నమాట, అందుకని చెప్పేసి బచ్చాలు అయితే తింటున్నా. ఇవి పెనం మీద కాల్చుకున్నా కదా, పిల్లలు కూడా అవే తింటున్నారు. హలో ఫ్రెండ్స్, రెండు డ్రెస్సులు అయితే కుట్టినా కానీ ఇప్పుడు ఇది మూడో డ్రెస్సు కటింగ్ చేసిన. ఇది ఒక్క, ఇది మమ్మీది, ఇది పిల్లది. అదే మదర్ అండ్ డాటర్ కదా, ఇది తల్లిది, ఇది పిల్లది అన్నట్టు. చి ఇది మదర్ది, ఇది డాటర్ది ఫ్రెండ్స్. ఈ రెండు అయితే కుట్టినాక చూపిస్తా, కుట్టేటప్పుడు అయితే తీయను, కుట్టినాక చూపిస్తా. వీడియో మొత్తం చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా ఒక్క డ్రెస్ అయితే కుట్టిన, ఫ్రాక్ మోడల్. ఇది ఒక్క డ్రెస్ అయితే కుట్టుడు అయిపోయింది. ఇది మదర్ది. ఇది ఒక్క డ్రెస్ అయితే అయిపోయింది. సేమ్ ఇట్లనే ఇంకొకటి కటింగ్ చేసిన, ఇది కుట్టాలి ఫ్రెండ్స్. ఇది అయిపోయినాక ఇంతకు ముందు మూడు డ్రెస్సులు అని చెప్పిన కదా, ఇంత ఇప్పుడు రెండు డ్రెస్సులు ఇంకా వేరే డ్రెస్సులు కుట్టినే షేర్ చేస్తా. ఇవి అంబరిల్లా ఫ్రెండ్స్, అంబరిల్లా కట్టు ఇట్లా అంబరిల్లా.
ఇవి అంబరిల్లా, ఇది ఒకటి, ఇది తల్లిది, ఇది పిల్ల. అదే మదర్ అండ్ డాటర్ డ్రెస్లు అని చెప్పిన కదా, సేమ్ ప్రాసెస్లో సేమ్ అంబరిల్లా. కాకపోతే ఇవి బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, క్లాత్ కూడా బాగుంది. డ్రెస్ కుట్టినాక మంచిగా అనిపిస్తుంది. ఇంకో డ్రెస్ అయితే ఇది, ఇది పాపది, ఇది కూడా అంబరిల్లా. ఇది మదర్ది, చూస్తేనే అర్థమవుతుంది కదా, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి మొత్తం చీరలతోటే కుట్టినా అనమాట. మొత్తం త్రీ సారీస్ ఇచ్చింది, త్రీ సారీస్ లైనింగ్స్ ఇచ్చింది అనమాట. త్రీ సారీస్ తోటి టూ సారీస్ అయితే ఇవి, ఇంకొక సారీ అయితే ఇది. చూసిల్లు కదా, మొత్తం మూడు డ్రెస్సులు, ఆరు రెండు రెండు జతలు అన్నట్టు. ఇంకా ఇవి కింద ఓవర్లాక్ చేయాలి ఫ్రెండ్స్. ఓవర్లాక్ కిందనైతే ఇంకా ఓవర్లాక్ చేయాలి ఫ్రెండ్స్. ఇది పోగులు ఊడిపోకుండా ఓవర్లాక్ చేస్తే ఇంకా లుక్ అనేది మంచిగా కనబడుతుంది, మస్తు నీట్గా కనబడుతుంది. సో ఇవన్నీ ఓవర్లాక్ చేసిన తర్వాత, ఇది ఇంకో డ్రెస్ కుట్టిన తర్వాత అయ్యో మళ్ళీ మీతోటి షేర్ చేస్తా. చూపించే ప్రాసెస్లో కటింగ్ చేసి మంచిగా మడత పెట్టుకునే అన్ని కింద పడ్డాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇట్లా చెప్తాను. ఇవన్నీ ఓవర్లాక్ చేసిన చూపిస్తా, వీడియో మొత్తం చూసేయండి. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఓవర్లాక్ చేస్తున్నా అన్నమాట. ఇంతకుముందు చూపెట్టినా కదా మదర్ది కుట్టిన, ఇప్పుడైతే చిల్డ్రన్ది కూడా కుట్టిన అన్నమాట. చూడండి, సేమ్ టు సేమ్ డ్రెస్సెస్ అయితే కుట్టిన. ఇప్పుడైతే ఇంతకు ముందు రెండు డ్రెస్సులు కుట్టినా కదా, వాటికి అంబరిల్లా కాబట్టి కిందనైతే ఓవర్లాక్ చేయాలని చెప్పేసి ఇప్పుడైతే ఓవర్లాక్ చేస్తున్నా. ఆల్రెడీ ఒక డ్రెస్ అయితే చేసిన అన్నమాట. చూడండి, ఇదైతే చేసిన, కింద మంచిగా కనిపిస్తుంది అన్నమాట ఓవర్లాక్ చేస్తే. అందుకని చెప్పేసి అన్నీ ఒక్కసారే ఓవర్లాక్ చేస్తున్నా అన్నమాట. ఇది చేసుడు అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇది చేస్తున్నా. చూసేయండి ఓవర్లాక్ ఎట్లా చేస్తున్నా.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే డ్రెస్సులు అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఓవర్లాక్ కూడా చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఓవర్లాక్ చేసినాక చాలా అంటే చాలా సూపర్గా కనబడతాయి డ్రెస్సులు అయితే చూపిస్తా. ఇప్పుడైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంకా వన్ అవుతుంది, ఒక్కొక్కటి అవుతుంది. పొద్దున ఎప్పుడో ఎక్కిన అన్నం కూర అన్నీ వండిన తర్వాత ఎక్కిన అన్నమాట. ఫైనల్గా త్రీ డేస్లో అయితే అయిపోయినాయి. ఇప్పుడే అంత అర్జెంటుగా కుట్టడానికి కారణం ఉంది, అది ఏంటో లాస్ట్లో చెప్తా. వీడియో మొత్తం చూసేయండి, డ్రెస్సులు చూపిస్తా తిన్నాక.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయిపోయినాయి. ఇవి చూపించడానికి ముందు ఒకసారి చూడండి చెత్త. ఇవన్నీ కుట్టినాక వేస్టేజ్ ముక్కలు, ఇవంతా వేస్టేజ్.
ఇప్పుడైతే చూపిస్తా. ఆన్ చేసినా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఓవర్లాక్ చేసినాక ఎంత లుక్ అనేది మొత్తం మారిపోతుంది డ్రెస్. మంచి ఇట్లా స్టెప్స్ వస్తాయి. వీటికైతే ఓవర్లాక్ తోటి పని లేదు. కింద అంచు వచ్చింది కదా, పోగులు అనేటివి ఊడిపోవు ఫ్రెండ్స్. ఫైనల్గా డ్రెస్సులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ డ్రెస్సులు కటింగ్ ఎందుకు చూపెట్టలేదంటే ఇవి స్మూత్ జారుడి ఫ్రెండ్స్, మొత్తం జారుడు చీరలు ఉంటాయి కదా, ఈ జారుడు చీరలు కటింగ్ చేసేటప్పుడు ఇద్దరు ఉండాలి. నేను ఒక్కదాన్నే కట్ చేసుకున్నా, వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేరు. కుట్టేటప్పుడు కూడా ఇక్కడున్నా, కాకపోతే వీడియో తీయడానికి ఎవ్వరు లేరు. అందుకని కుట్టినాకనైతే మీతోటి షేర్ చేసుకుంటా అని చెప్పేసి కుట్టినాకనైతే చూపిస్తున్నా. ఇందులో ఏ కలర్ డ్రెస్ మంచిగా ఉందో వీడియో కింద కామెంట్ చేయండి. నాకైతే ఎల్లో కలర్ నచ్చింది కదా, ఎల్లో కలర్ బాగున్నది. మీకే కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇవి ఈరోజు కుట్టడానికి కారణం అనేటివి ఇవి అయితే రేపు ఇవ్వాలి వాళ్ళకు, అందుకని చెప్పేసి ఇవాళే కంప్లీట్ చేసిన. రేపు ఎవరికి ఇస్తా ఏందని చెప్పేసి కూడా రేపు మీతోటి షేర్ చేసుకుంటా. ఫైనల్గా నేను ఈ త్రీ డేస్లలో కుట్టిన అవుట్ఫిట్లు అనేటివి ఇవి. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.